అందరికీ నమస్కారం అండి. నిన్న హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక ప్రెస్ మీట్ పెట్టేసేసి, సరే రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసాల మీద, హత్యల మీద, అత్యాచారాల మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, అలాగనే శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ఏ మేరకు చర్యలు తీసుకుంటున్నారు అనేసి ఇటువంటి అంశాల మీద ఈ ప్రెస్ మీట్ ఉంటుంది అని చెప్పేసి ఇక నాలాంటి మహిళలు కూడా ఆశించారు. కారణం ఏంటి అంటే పసిపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు మరీ దారుణం కాబట్టి ఒక మహిళా హోమ్ మినిస్టరు మనకు ఉన్నారు కాబట్టి మహిళల బాధ సాటి మహిళకు తెలుస్తుంది కాబట్టి గతంలో కూడా ఈ యొక్క అనిత గారు అటువంటి బాధను అనుభవించారు కాబట్టి, అంటే ఇక్కడ మళ్ళీ నేను క్లారిటీ ఇస్తున్నా, ఈమె అటువంటి బాధను ఏ విధంగా అనుభవించారు అనేది కూడా నేను క్లారిటీ ఇస్తా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈమె ఈరోజు ఏదైతే ఈ భాష వాడుతుందో ఇదే భాషని గత ముఖ్యమంత్రి మీదన ఈమె వాడినారు. ఒక ముఖ్యమంత్రిని మనము గౌరవించకుండా ఇష్టం వచ్చినట్లు నువ్వు నువ్వు అని, తుక్లక్ అని, ఒరే అని కూడా మాట్లాడింది ఈమె గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని. అటువంటి మాటలు మాట్లాడితే అప్పుడు ఈమె తెలుగు మహిళా అధ్యక్షురాలు టీడీపీకి. అటువంటి మాటలు మాట్లాడిన తరువాత ఈమె ట్రోల్కు గురి కాబడ్డారు. ఎందుకు ట్రోల్కు గురి కాబడ్డారు అంటే కారణాలు ఇదే. జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు అనడము, తుక్లక్ అనడము, సైకో అనడము, ఎంతటి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ విరుచుకుపడిపోతుంటే ఇంకా ట్రోల్కు గురైనారు. ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది అంటే ఏ నాయకుడినైనా గౌరవము మర్యాద అనేది మనము ఇచ్చి మాట్లాడాలి. అటువంటి గౌరవ మర్యాదలు లేకోకుండా ఒక ముఖ్యమంత్రిని గతంలో ఈమె మాట్లాడితే ఇంకా పర్యవసానాలు అలానే ఉన్నాయి అప్పట్లో. మరి అప్పుడు ఈమె నానా యాగి కూడా చేసేసింది. అరే నన్ను ఇంత ట్రోల్ చేస్తారా, నన్ను మానసికంగా ఇటు ఇబ్బంది పెడతారా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏ మహిళకు అన్యాయం జరిగినా నేనుంటాను అని చెప్పేసేసి ఈమెని ఎవరైతే ట్రోల్ చేశారో డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి పోయి పెద్ద హంగామానే చేసేసింది ట్రోల్ చేసినందుకు. అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఇన్ని అత్యాచారాలు పసిపిల్లల మీద జరుగుతుంటే, ప్రాణాలు కోల్పోతుంటే పసిపిల్లలు కూడా, మరి వాళ్ళది ప్రాణమే కదా, మరి ఈమె ఎందుకు స్పందించలేదు ఎంతవరకు అనుకుంటే ఇంకా మనకు తెలియదు. ఇక జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని మైండ్ దొబ్బిందా అనే మాట మాట్లాడుతుంది. అమ్మా అనిత గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, మీకేమన్నా దొబ్బిందేమో మైండ్. ఒకసారి మీరు గతంలో టీడీపీ తెలుగు మహిళా అధ్యక్షురాలు, అప్పుడు వాడుతున్న లాంగ్వేజ్ని ఇప్పుడు వాడాలని చూడడమే పెద్ద తప్పు. ఇప్పుడు మీరు హోమ్ మినిస్టరు, మర్చిపోయినట్టున్నారు, అందుకే మైండ్ దొబ్బిందా అంటున్నా. మర్చిపోయినట్టున్నారు, కాస్త భాషను సవరించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ నీకు సిగ్గుందా అని అడుగుతున్నారు హోమ్ మినిస్టర్ గారు. మళ్ళీ స్వతహాగా ఆ సిగ్గు అనే మాట మీ నోటి నుండి వస్తే సిగ్గుకే సిగ్గేస్తుంది నిజంగానే. మీరు మాట్లాడుతున్నారు అటువంటి లాంగ్వేజ్. ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా గాడి తప్పుతున్నాయి, వీటి మీద ఫోకస్ చేయకుండా మరి నేను లాఠీ పట్టుకుందునా లేకపోతే నేనేమైనా గన్ను పట్టుకుందునా అనేసి పేల మాటలు మాట్లాడుకుంటూ నువ్వు నిన్ను లాఠీ పట్టమనలా, నిన్ను గన్ను పట్టమనలా. లాఠీ పట్టే వాళ్ళకు స్వేచ్ఛ ఇవ్వు అంటున్నారు, గన్ను పట్టేటోళ్ళకు కూడా స్వేచ్ఛ ఇవ్వు. ఇటువంటి దారుణాలు అత్యాచారాలు ఏదైతే జరుగుతున్నాయో, మరి హత్యలు ఏదైతే నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నాయో, అటువంటి పదునైన ఆయుధాలు ఆ యొక్క నిందితుడి చేతిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాడి కాలుకో చెయ్యుకో కాలిస్తే గన్ను పట్టి సదరు పోలీసు వాళ్ళు వాడు భయపడతాడు కదా, కనీసము ఆ హత్యకు గురి కాబడ్డ మనిషి ప్రాణాలైనా దక్కుతాయి కదా. అటువంటి సలహాలు సూచనలు ఎవరికి ఇవ్వాలి నువ్వు? ఇప్పుడు నిన్ను అనేసి నేనెందుకు నేను సంబోధిస్తున్నాను అని అంటే, యథా రాజా తదా ప్రజ. రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. అందులో అత్యున్నత పదవిలో ఉన్న మీరే ఇక ఇటువంటి మాట మాట్లాడుతుంటే ఇంకా మాలాంటి సామాన్యులు ఇక ఎలా గౌరవిస్తారనుకున్నారు మిమ్మల్ని? ఇంకొక మాట ఏమని మాట్లాడుతున్నావు? పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అంటున్నావు. ఆయన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అయితే తమరు పాయకరావుపేట హోమ్ మినిస్టరా? పాయకరావుపేటకు మాత్రమే తమరు హోమ్ మినిస్టరా? ఏ విధంగా మాట్లాడుతున్నావు? మాజీ ముఖ్యమంత్రికి కనీస విలువ అనేది ఇవ్వకుండా నీ ఇష్టం వచ్చినట్లు నోరు ఎంత ఉంది కదా అంత వేసుకొని విరుచుకోబడిపోదాము అనేసి అనుకుంటే ఎట్టే అవుద్ది ప్రజాస్వామ్యంలో? మీరు కూటమి ప్రభుత్వం పెట్టుకొనే మీరు ఇంత పర్సంటేజ్ 46%తో విన్ అయితే, ఒక్కడిగా వచ్చి 40% ఏదైతే ఆయనకు ఓట్ బ్యాంక్ ఉందో ఈ యొక్క ప్రజలందరినీ అవమానించే విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ప్రాంతాన్ని అవమానించే విధంగా మీ మాటలు ఉన్నాయి అని అంటే మరి మైండ్ దొబ్బింది ఎవరికి? స్వతహాగా తమరికే కదా.
ఒక ప్రాంతాన్ని ఉద్దేశిస్తూ పులివెందుల అని ఒక ప్రాంత ప్రజలను ఉద్దేశిస్తూ ఏంటి ఆ లాంగ్వేజ్ అసలు అర్థం కాదు. తమరు టీచరు ఒకప్పుడు, సరే చదువు చెప్తూ ఉన్నారు పిల్లలకి, చదువుతో పాటు సంస్కారము నేర్పించాలి. మరి చదువులో తల్లి మీకు సంస్కారం నేర్పలేదా? లేకపోతే ఎవరికైనా అరువుకి ఇచ్చేసి వచ్చారా సంస్కారము? ఇటువంటి భాషను వాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసిన తప్పుడు అలిగేషన్కి నీ మీద ఎందుకు కేసు పెట్టకూడదు అని చెప్పేసేసి బారెడు నోరు తెరిచి మాట్లాడుతున్నావు కదా. సరే, జగన్మోహన్ రెడ్డి గారు అలిగేషన్ వేశారు, పక్కన పెడదాం. రికార్డెడ్గా ఉన్న హత్యల గురించి, అత్యాచారాల గురించి తమరు ఏ మేరకు చర్యలు తీసుకున్నారనేది మరి దాని మీద శ్వేతపత్రం విడుదల చేయాలి కదా. శాంతి భద్రతల మీద శ్వేతపత్రం అనేది విడుదల చేస్తాను అని తమ నాయకుడు చెప్పారు కదా. మరి ఆ శాంతి భద్రతల శ్వేతపత్రం విడుదల చేయాల్సిన అవసరం తమరికి ఉంది, తమరి నాయకుడికి ఉంది అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాం. మాలాంటి వాళ్ళు ఒక మహిళా పక్షపాతిగా ఒక మహిళా హోమ్ మినిస్టర్కి సలహాలు సూచనలు ఇచ్చే కాడికి వచ్చింది నీ యొక్క చర్యలు అని అంటే మాకే అర్థం కావట్లే మా దరిద్రం. శాంతి భద్రతలు నిలకడగా ఉంచితేనే మన రాష్ట్రానికి రావాల్సిన అన్నీ కూడా, ఈ పెట్టుబడులు కావచ్చు, వాణిజ్య కావచ్చు, పర్యాటక కావచ్చు, అన్ని శాఖలు కూడా సమర్థవంతంగా పనిచేసి అభివృద్ధి బాటలో ముందుకెళ్తాయి. శాంతి భద్రతలే ఇటు గాడి తప్పుతూ ఉంటే, ప్రజలకు రక్షణ లేకోకుండా ఇటువంటి విధ్వంసాలు జరుగుతూ ఉంటే వాటి మీద చర్యలు తీసుకోకుండా కడుపు మంటనంతా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద కుమ్మరించడం ఏంటి? తప్పు కదా ఇది. ఇక గతంలో ఇప్పుడు ఏమంటున్నారు, రికార్డెడ్ యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నా, యాజ్ ఏ హోమ్ మినిస్టర్గా అడుగుతున్నా అని చెప్పేసి ఎందుకు అంత మొత్తుకుంటున్నావు? యాజ్ ఏ హోమ్ మినిస్టర్గానే మీరు యాజ్ ఏ హోమ్ మినిస్టరే, అది ప్రజలందరికీ తెలుసు. మీరు మీ దగ్గర రికార్డెడ్గా ఉన్న ఫైల్స్ మీద ఏ మాత్రం చర్యలు తీసుకున్నారు, ఎన్ని కేసులు ఎఫ్ఐఆర్ అయినాయి అనేది మీరు శ్వేతపత్రం విడుదల చేయండి అంటున్నాం కదా. ఇంకా అది పోతే ఈ అరెస్టు చేయాల్సి వస్తే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు అలిగేషన్ వేశారు కాబట్టి అరెస్ట్ చేస్తాను అంటున్నావు. సరే, మరి అంతకంటే ముందు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయి. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే మాటలు ఏ విధంగా మాట్లాడారు? గత ముఖ్యమంత్రిని భూస్థాపితం చేస్తా, భూస్థాపితం చేస్తాను అని చెప్పి ప్లాట్ఫామ్ మీద నుంచి మాట్లాడిన ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ అరెస్ట్ చేయండి, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే మాటలు కదా అయ్యి. ఇంకా రెండవది మన స్పీకరు అయ్యన్న పాత్రులు గారు, ఆయన గారు అయితే గనక నోటికి అద్దు అడ్డు లేకోకుండా మహిళా వాలంటీర్స్ని ఉద్దేశించుకుంటూ మహిళా వాలంటీర్లు అన్న మాట ఏంటి అంటే, ఈ 5 ఏళ్ళు మిమ్మల్ని పాముకుంటాను చూడే లా ఆ భాష వాడినాడు, మహిళల్ని లా అనే భాషను వాడినారు.
ప్రజాస్వామ్యము కూని కాబడుతుంది ఇటువంటి లాంగ్వేజు, ఇటువంటి భాషలు, ఇటువంటి విధ్వంస పాలన, ఇటువంటి హత్యాచారాల వల్ల. ఫస్ట్ ప్రజాస్వామ్యాన్ని కాపాడమ్మా, లా అండ్ ఆర్డర్ని దారిలో పెట్టు నువ్వు, మళ్ళీ విరుచుకుపడిపోదు అందరి మీదకి ఇష్టం వచ్చినట్లు. ఇకపోతే సీఎం రమేష్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో కూర్చొని మేము ఏదైతే అధికారంలోకి వస్తామో అధికారంలోకి వచ్చిన 24 గంటల్లోపనే వైఎస్ఆర్సిపి పార్టీ నామరూపాలు లేకుండా చేస్తాము, వైఎస్ఆర్సిపి పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాము, ఆ క్యాడర్ అనేది ఉండదు చూసుకోండి అని ఛాలెంజ్ చేశారు. మరి దాని తగ్గట్టే కదా ఇప్పుడు జరుగుతున్నాయి. అది పక్కన పెడితే తమరు వాడిన భాష ఏంటి? అదే ఏబిఎన్లో మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో, మమ్మల్ని ఎంత హెరాస్మెంట్ చేశారో, మేము గనుక రేపు పొద్దున గెలుపొందితే 6 నెలలు ప్రక్షాళన చేసేస్తాము ఈ యొక్క వైఎస్ఆర్సిపి కార్యకర్తల దగ్గర నుంచి, పార్టీ దగ్గర నుంచి. ప్రక్షాళన అనే సాఫ్ట్ కూడా మీరు అనలేదు, కానీ ఏరి అవతల వాడేస్తాము ఒక్కొక్కరిని అనే మాట మాట్లాడారు. గతంలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగము, చంద్రబాబు నాయుడు గారి మాటలు, మీ మాటలు, సీఎం రమేష్ మాటలు, అయ్యన్న పాత్రుల మాటలు, ఇవన్నీ అందిపుచ్చుకొని ఇప్పుడు మీ క్యాడర్ ఏం చేస్తుంది? ఇటువంటి దాడులు, ఇటువంటి హత్యలు చేస్తుంది. కాబట్టి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే మాటలు మాట్లాడింది ఫస్ట్ మీరు కదా. ఫస్ట్ కేసు ఫైల్ చేయాల్సింది ఎవరి మీద? మీ మీదే కదా. యథా రాజా తదా ప్రజ అన్నట్టు మీ యొక్క మెసేజ్ని అందిపుచ్చుకున్న మీ క్యాడర్ ఈ విధమైన దారుణాలు దాష్టికాలు చేస్తుంటే మరి అది వదిలేసేసి, అరే నాకు నోరుంది, నేను విరుచుకుపడిపోతాను, నేను హోమ్ మినిస్టర్ని అనేసి అనుకుంటే ఎట్టయిద్ది చెప్పండి? ఎట్టయిద్ది? విధానపరమైన విమర్శలు చెయ్యమ్మా, ఎవడొద్దన్నాడు? ఏదైనా వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి తప్పులు జరుగున్నా లేదా అప్పుడు ఏదైనా ఇబ్బంది పెట్టున్నా ఖచ్చితంగా విధానపరమైన విమర్శలు చేయాలి. నేను టీడీపీ తెలుగు మహిళగా ఉన్నప్పుడు ఏ లాంగ్వేజ్ని అయితే వాడుతున్నానో ఆ లాంగ్వేజ్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తాను అని అంటే మరి మీ పదవికి, మీ యొక్క కుర్చీకి హుందాతనం ఏది మరి? ఏం గౌరవిస్తున్నట్టు మీరు? ఫస్ట్ ఆ సీటుకు, మీ పదవికి గౌరవం ఇవ్వండి. జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారా ఇలేదా అని పక్కన పెడితే, ప్రమాణ స్వీకారం చేసి వచ్చి పదవి అలంకరించినప్పుడు ఆ పదవికి, ఆ సీటుకి ఒక గౌరవాన్ని, ఒక హుందాతనాన్ని ఇచ్చి మాట్లాడాలి. అది లేకోకుండా ఇష్టం వచ్చినట్లు నీకు సిగ్గుందా, మైండ్ దొబ్బిందా, పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి, ఇటువంటి లాంగ్వేజ్ ఎవరు నేర్పితే నేర్చుకున్నావు తల్లి?
ఒక హోమ్ మినిస్టర్ ఇటువంటి మాటలు మాట్లాడుతుందంటే నిజంగా మా కర్మ కాకపోతే ఇటువంటి మాటలు వింటున్నాం. మాట ఏమంటున్నావు? చంద్రబాబు నాయుడిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడిని ఏ మాట అన్నా కూడా అది ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అన్నట్లే అని చెప్పేసి భజన చేసి చేసి ఈ రోజు నీకు హోమ్ మినిస్టర్ ఇచ్చినారు. హోమ్ మినిస్టర్ ఇచ్చినారు కాబట్టి నీ నాయకుడిని నువ్వు పొగుడుకోవడంలో తప్పు లేదు. కానీ ఒక నాయకుణ్ణి, ఒక ప్రతిపక్ష నాయకుణ్ణి విమర్శించే ముందు 40% ఓట్ బ్యాంకు ప్రజలు ఆయనకి ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నువ్వు ఈరోజు అంటున్నావో ఓ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అన్నట్లే చంద్రబాబు నాయుడు గారిని అంటే అని, ఈ గతంలో నీ పార్టీ నుంచి కూడా చాలా మంది మాట్లాడినారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని తుక్లక్ అని, సైకో అని. ఒక చెత్త వెధవ అయితే ఇంకా ముఖ్యమంత్రి అని కూడా లేకోకుండా ఇక బోషిడీకే అనే లాంగ్వేజ్ని యూజ్ చేశాడు కదా. ఒక చెత్త వెధవ, ఒక నీచుడు, ఒక దరిద్రుడు. మరి అటువంటి భాషని యూజ్ చేసినప్పుడు మరి ముఖ్యమంత్రిని అటువంటి మాట అంటున్నా కాబట్టి ప్రజలందరినీ అంటున్నానని ఆ చెత్త వెధవకి ఎందుకు తెలియలేదు ఆ రోజు? మరి సైకో, తుక్లక్ అనేసి ఇంతమంది ఇన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డిని అన్నారు కదా, మీలాంటి వాళ్ళు కూడా అన్నారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మాట సైకో, తుక్లక్ అన్నప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అందరినీ అన్నట్లు అని చెప్పేసేసి మీలాంటి వాళ్లకు సిగ్గు లేకుండా ఎందుకు అన్నట్టు అటువంటి భాష? అరే మనం అంటుంది జగన్మోహన్ రెడ్డిని కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అని చెప్పేసేసి ఆ మాత్రము విఘ్నత లేకోకుండా ఆ రోజు కామెంట్ చేశారా? మరి ఇప్పుడు ఎవరికి మైండ్ దొబ్బింది? మీకు కదా మైండ్ దొబ్బింది. కాస్త ఆలోచించి మాట్లాడాలి. ఒక నాయకుడిని మాట్లాడేటప్పుడు, ఒక ఉన్నతమైన పదవిలో నుంచి ఒక ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు ఆంధ్ర రాష్ట్ర శాంతి భద్రతల కోసము మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఎంతమందికి శిక్ష పడుతుంది, వీటి మీద ఉండాలి మీ యొక్క ఫోకస్ తప్ప నిత్యము కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించుకుంటూ నీకు సిగ్గుందా ఇటువంటి లాంగ్వేజా ఒక హోమ్ మినిస్టర్ మాట్లాడేది? నీకు సిగ్గుందా అనేసి మాట్లాడుతున్నావు కదా, ఇంకొకసారి ఆ మాట మాట్లాడుకు. ఎందుకంటే మీ నోటి నుంచి ఆ సిగ్గు పదానికి సిగ్గేస్తుంది మళ్ళీ. కాబట్టి మాలాంటి సామాన్యుల దగ్గర చెప్పించుకున్న స్థాయికి దిగజారిపోకూడదు. సభ్యత, సంస్కారము, విధానపరమైన విమర్శలు ఇవన్నీ కూడా ముందు మీరు నేర్చుకొని మైండ్ దొబ్బించుకోకుండా మైండ్ కరెక్ట్గా పెట్టుకొని మాట్లాడాలి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.